హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. అండ్ ఇన్ఫ్యాక్ట్ కొంచెం బిజీగా ఉన్నాను. ఎందుకు అంటే మా అయాన్ష్ స్కూల్ స్టార్ట్ అవుతుంది రేపటి నుంచి. అంటే ఈరోజు సండే, రేపటి మండే. సో మండే నుంచి అయితే స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ. అయాన్ష్కి చాలా లాంగ్ హాలిడేస్ వచ్చినాయి. మేము మేలో మూవ్ అయినాం ఇండియా నుంచి. సో అక్కడ హాలిడేస్, ఇక్కడ హాలిడేస్ రెండు డబుల్ ధమాకా అయిపోయింది వానికి. సో ఫైనల్లీ రేపు స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. సో ఆ బిజీలో ఉండే చాలా సప్లైస్ కొనుక్కోవడం, స్కూల్ స్టేషనరీ అవన్నీ తెచ్చుకోవడం అయింది. సో ఆ పని అయిపోయాక ఈ వీడియో అయితే చేస్తున్నా. సో ఈ వీడియో అయితే <laughs> నా బ్యాక్గ్రౌండ్, నేను కూర్చున్న ప్లేస్ గురించి కాదు, నా డ్రెస్ ఇంకేదో ఇంకేదో కాదు. So this is all about jobs and A technology మీద ఇప్పుడు jobs బాగున్నాయి అండ్ ఆల్సో students కోసం అండి ప్రత్యేకంగా ఈ వీడియో. ఎవరైతే jobs కోసం సెర్చ్ చేస్తున్నారో, జాబ్ సర్చింగ్లో, జాబ్ హంట్లో ఉన్నారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. పాత వీడియోకి అయితే ఒకరు కమెంట్ పెట్టిండ్రు, ఏంటి లివింగ్ రూమ్లో మీరు వీడియో తీయొచ్చు కదా, బెడ్రూమ్లో ఏంటి అని. లివింగ్ రూమ్లో అయితే నేను చేయలేను, ఎందుకంటే మా హస్బెండ్ది అంతా ఆఫీస్ సెటప్ ఉంటుంది, అక్కడ నేను వీడియో తీసుకోలేను. మోర్ ఓవర్ చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, అందుకని నేను ఇక్కడ వీడియో తీస్తున్నా. అది పక్కన పెట్టేస్తే పాపం ఆయనకి కమెంట్ చేసినందుకు చాలామంది రిప్లై ఇచ్చిండ్రు, ఎక్కడ చేస్తే ఏంటి అని. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే టాపిక్ గురించి మీరు మాట్లాడండి. నేను మాట్లాడేది ఒక టాపిక్ అయితే వేరే దానికి సంబంధించిన కమెంట్స్ వస్తున్నాయి, అది కరెక్ట్ కాదు కదా. సో అందుకని మాట్లాడుతున్నా. అండ్ ఎవరైతే పాపం ఆయనకి రిప్లై ఇచ్చిండ్రో ఆ కమెంట్స్ చూసినాక నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే కొంతమందికైనా అర్థమైంది నేను మాట్లాడే కంటెంట్ ఏంటో అని. వాళ్ళు నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much. నా ఓన్ ఫ్యామిలీ లాగా ఫీల్ అయిపోయినా నేను. సో అది పక్కన పెట్టేస్తే కమింగ్ టు the topic. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటి అంటే jobs గురించి students కి. సో students ఏ టెక్నాలజీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే jobs వచ్చే అవకాశాలు ఉంటాయి ఒకటి. రెండోది, jobhunting చేస్తున్నారో వాళ్ళు ఎలాంటి కోర్సెస్ చేస్తే బెటర్, ఎలా ఎటువైపు వెళ్తే బెటర్ అనే దాని గురించి అయితే చెప్తున్నా. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ 100% కరెక్ట్ అవ్వకపోవచ్చు. అండ్ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ నా సొంత తెలివైతే కాదు. నేను మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ కోసం నేను చాలా హోంవర్క్ చేస్తున్నా. ఇండీడ్ అయినా, గ్లాస్ డోర్ అయినా, లింక్డ్ఇన్ అయినా, డైస్ అయినా, అండ్ త్రూ my friends ఎవరైతే లైక్ టాలెంట్ అక్విజిషన్లో వర్క్ చేస్తున్న వాళ్ళైనా, త్రూ my ex colleagues ఎవరైతే ఇంకా IT డిపార్ట్మెంట్లో ఉన్నా, అండ్ ఆల్సో లైవ్గా డైలీ మా హస్బెండ్కి వచ్చే రిక్వైర్మెంట్స్ నేను లైవ్గా చూస్తూ ఉంటాను, దాన్ని బేస్ చేసుకొని అయినా చెప్తున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. Okay, let's start. Start చేసే ముందు మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ వెంటనే వెళ్ళి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ అయితే హిట్ చేయండి, సో that నేను ఫ్యూచర్లో చేసే ఏ కొత్త వీడియో అయినా మీరు మిస్ అవ్వద్దు అంటే please do that. So coming to the jobs.
సో జాబ్ అంటే ప్రతి IT is based on web development కదండి. So I prefer mostly requirements ఎలా వస్తున్నాయంటే full stack engineer, full stack డెవలపర్స్కి వస్తున్నాయి. లైక్ బ్యాక్ ఎండ్ కాదు, లైక్ ఫ్రంట్ ఎండ్ కాదు, బ్యాక్ ఎండ్ వేరు ఫ్రంట్ ఎండ్ వేరు ఉన్నా కూడా మీరు ఫుల్ స్టాక్ డెవలపర్స్ అయితే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. నెంబర్ ఆఫ్ jobs రేషియో అనేది తక్కువ అవ్వడం వల్ల సో మెయిన్లీ కాన్సన్ట్రేట్ చేసేది ఏంటి అంటే ఫుల్ స్టాక్ డెవలపర్స్ కండి. సో వీళ్ళకైతే ఆపర్చునిటీస్ చాలానే ఉన్నాయి. అండ్ మీరు బేస్ అయితే ఒకటి పెట్టుకోండి, like so Java, Spring Boot, Python ఇలా బేస్ అయితే మీకు ఉంటే ఎప్పటికైనా ఫ్యూచర్లో ఇవి పనికొస్తాయి. And coming to the other job, AI machine learning అనే దాని గురించి మనం పక్కన పెట్టేస్తే data సైడ్ వస్తే మనకి ఆపర్చునిటీస్ చాలానే ఉన్నాయి. సో data సైంటిస్ట్కైనా, data అనలిటిక్స్కైనా, data బ్యాక్గ్రౌండ్కి అయితే చాలా ఓపెనింగ్స్ ఉన్నాయి. సో మీరు ఫ్రీ కోర్సెస్ ఉంటాయి, మీకు ఆన్లైన్లో దొరుకుతాయి ఫ్రీ కోర్సెస్ దీనికి సంబంధించినవి, అవి చూడండి. అండ్ బూట్ క్యాంప్స్ అంటారు, అది కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. సో దాని బ్యాక్గ్రౌండ్లో మనకి చాలా ఆప్షన్స్ అండ్ అవైలబిలిటీ కూడా, జాబ్ ఆపర్చునిటీస్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. లైక్ data సైంటిస్ట్ అయినా అవ్వచ్చు, data అనలిటిక్స్ అయినా అవ్వచ్చు. So coming to the data background అంటే బిఐ టూల్స్ నేర్చుకోండి and like Databricks, data integration, data leakage, like ETL అయినా, ఇన్ఫర్మేటికా అయినా, పవర్ బిఐ టూల్స్ అయినా, ట్యాబ్లు అయినా, సో ఇవన్నిటి మీద మీకు ఏమైనా కొంచెం పట్టు ఉన్నా చాలు, మీరు గెట్ ఆన్ అవుతారు. అండ్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ ఇదైతే గుర్తుపెట్టుకోండి, ఒక పర్సన్ ఒక కంపెనీ నుంచి మనకి జాబ్ రిక్వైర్మెంట్ వచ్చినప్పుడు మనం జాబ్ రెస్పాన్సిబిలిటీస్లో 100కి 100% ఉండాల్సిన అవసరం లేదు. అట్లీస్ట్ మనం వాళ్ళ జాబ్ క్రైటీరియాలో మనము 70% మ్యాచ్ అయినా చాలు, మనల్ని తీసుకుంటారు. అండ్ మోర్ ఓవర్ ఫ్రెషర్స్కి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మీరు ఈ ఏదైతే ఇచ్చిన రిక్వైర్మెంట్ కంటే ఎక్స్ట్రా skills ఏవైతే ఉన్నాయో అవి మీకు యాడెడ్ అడ్వాంటేజ్ అవుతాయి. దాని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. So don't skip the video, last వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నా ఇది. సో data సైంటిస్ట్స్ అయినా data అనలిటిక్స్ అయినా ఇటు సైడ్ అయితే చూసుకోండి. అండ్ ఇంకా వీటికి ఉన్నాయి AI and machine learning. AI machine learning అనేది బూమింగ్ అయిపోతుంది. సో అది రేపు కాదు ఫ్యూచర్ అంతా అదే అని అంటున్నారు. అండ్ ఏఐ మిషన్ లెర్నింగ్ మీద ఏంటి, ఎందుకు వాడుతున్నారు అంటే మనకి మ్యాన్ పవర్ తక్కువైతుంది. అంటే ఒక 10 మంది చేసే పని ఒక 6గురు 7గురు చేసేలాగా అవుతుంది, దానివల్ల ఎఫిషియన్సీ పెరుగుతుంది అని అంటున్నారు. బట్ ఎంత ఏఐ మెషిన్ లెర్నింగ్ పెరిగినా కూడా బేస్ ఉంటుంది కదా, సో అదైతే మార్చలేం. ఇలా వెబ్ డెవలప్మెంట్ అయినా, ఈ ఇంటిగ్రేషన్ పార్ట్, ఈ సెక్యూరిటీ ఇటు సైడ్ ఉన్నా ఇవి బేసిక్ కదా. సో ఈ వెబ్ డెవలప్మెంట్ ఇదంతా బేసిక్ ఉంటుంది. సో ఈ the fixed models మాత్రం యూజ్ చేస్తూ ఉంటారు. సో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మోడల్సే యూజ్ చేస్తారు కాబట్టి basic development, like web development opportunities అట్లనే ఉంటాయి ఎంత ఏఐ పెరిగినా కూడా. And of course AI, machine learning మీద ఆపర్చునిటీస్ అనేవి చాలా ఉన్నాయి. అండ్ దాని మీద కూడా మీరు ఒక అవగాహన పెంచుకుంటే చాలా బెటర్. అండ్ ఆల్రెడీ students ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటి నుంచే వాటికి సంబంధించిన కోర్సెస్ ఏమైనా నేర్చుకుంటే మీకు ఒక యాడెడ్ అడ్వాంటేజ్ అయితే అవుతుంది. అండ్ ఇంకా వేటి మీద jobs ఎక్కువగా ఉన్నాయి? సైబర్ సెక్యూరిటీ అండి. సైబర్ సెక్యూరిటీ మీద అయితే మంచిగానే jobs ఉన్నాయి. సో కొన్ని ప్లేసెస్లో ఇనిషియల్గా సైబర్ సెక్యూరిటీ మీద తక్కువగా opportunities, I'm sorry, cyber security మీద మనకి స్టార్టింగ్లో కొంచెం శాలరీస్ తక్కువ ఉన్నా కూడా మీరు గెట్ ఆన్ అవ్వండి. ఫస్ట్లీ ఏ IT job వచ్చినా మీరు గెట్ ఆన్ అవుతే మీరు ఇంటర్నల్గానే మీకు ఆఫీస్లో ఇంటర్నల్గా మీకు కోర్సెస్ ఉంటాయి, సర్టిఫికేషన్స్ ఉంటాయి, దాంట్లో మీకు ఆపర్చునిటీ ఉంటుంది అన్ని కోర్సెస్ నేర్చుకోవడానికి. సో సైబర్ సెక్యూరిటీ అనేది మెయిన్ ఒక కీ రోల్. మీరు సైబర్ సెక్యూరిటీలో ఆపర్చునిటీస్ వస్తే ఎలా ఉంటుందంటే ఫ్యూచర్లో మీరే కీ రోల్ ప్లే చేసేలాగా ఉంటుంది. సో సైబర్ సెక్యూరిటీ మీదనైతే ఖచ్చితంగా jobs ఉన్నాయి, ఫ్యూచర్లో కూడా ఉంటాయి. And coming to the app development అండి. యాప్ డెవలప్మెంట్లో ఆండ్రాయిడ్ అవ్వచ్చు, ఐఓఎస్ కావచ్చు, డెస్క్టాప్ కావచ్చు, ఏవైనా మీకు నో కోడెడ్వి కూడా కొన్ని టూల్స్ ఉంటాయి. సో దాంట్లో కూడా మీరు కొంచెం చూస్తే యాప్ డెవలప్మెంట్ jobs అనేవి కూడా మనకి ఇప్పుడు రాను రాను అవి బాగానే పెరుగుతున్నాయి. And the most interesting part, <laughs> most interesting job ఏంటి అంటే డెవాప్స్ అండి. డెవాప్స్ ఇంజనీర్, సీనియర్ డెవాప్స్కి చాలా ఆపర్చునిటీస్ ఉంటున్నాయి. అండ్ రీసెంట్గా నా ఫ్రెండ్ ఒకతను ఎవరైతే బెంచ్ మీద 1 మంత్ నుంచి ఖాళీగా ఉన్నాడో రీసెంట్గా ఆయనకు కూడా జాబ్ వచ్చింది. ఆయనకి 11 years of senior DevOps experience ఉంది. సో మొన్న మొన్ననే మళ్ళీ జాబ్లోకి అయితే ఎక్కేసిండు. సో సీనియర్ డెవాప్స్ అనేది మోస్ట్ కామన్ థింగ్. వీటికి ఆపర్చునిటీస్ తగ్గవు, అలాగే ఉంటాయి ఎప్పటికీ. వీటికి జాబ్ ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి. అండ్ డెవాప్స్కి ప్రతి కంపెనీలో నీడ్ ఉంటుందండి. సో మీరు డెవాప్స్ సైడ్ వెళ్ళినా బాగానే ఉంటుంది. అండ్ ఇంకా లాస్ట్ వీడియోలో నేను మీకు చెప్పినట్టు క్లౌడ్ బ్యాక్గ్రౌండ్ అండి. So this is the most important technology అని చెప్పొచ్చు క్లౌడ్ సైడ్ అండి. క్లౌడ్ కంప్యూటింగ్ అయినా, ఏడబ్ల్యూఎస్ అయినా, అజూర్ అయినా దాంట్లో కూడా మనకి జాబ్ ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి క్లౌడ్ కంప్యూటింగ్. సో మీరు ఏదైనా సర్టిఫికేషన్స్ చేసి దాని మీద పట్టు కానీ మీకు వస్తే ఖచ్చితంగా జాబ్ ఆపర్చునిటీస్ వాటి మీద చాలా ఉన్నాయి. క్లౌడ్ అనేది చాలా బేస్ కాబట్టి దాని మీదనే చాలా డిపెండెన్సీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫర్ the future 10 years వరకు కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది అంటే అది క్లౌడ్ అని చెప్పొచ్చు. And UI UX, so front and back end నేను గురించి చెప్పాను కదా, ఫుల్ స్టాక్, దాని మీద కూడా ఆపర్చునిటీస్ ఉన్నాయని. సో అలాగే యూఐ యూఎక్స్ మీద కూడా మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో దాని మీద కూడా చూసుకోండి. అండ్ ఇంకా అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఓపెనింగ్స్ అయితే చాలా ఉంటున్నాయి. నేను రీసెంట్ టైమ్స్లో ఫ్రమ్ the past 1 week నుంచి చూస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, మా హస్బెండ్ ఎస్పెషల్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాంట్లో డీల్ చేస్తాడు అన్నట్టు, దాని మీద అయితే మంచి ఓపెనింగ్స్ ఉన్నాయి, రెగ్యులర్గా వస్తున్నాయి. అంటే బిఫోర్ మంత్, ఇది ఆగస్ట్ కదా, జూలైలో అయితే మొత్తం డల్ అయిపోయింది, నథింగ్, నో ఓపెనింగ్స్, జీరో మొత్తానికి. సో ఆల్ ఆఫ్ సడన్గా పెరిగిపోయింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద చాలా ఆపర్చునిటీస్ అయితే వస్తున్నాయి. సో మెయిన్ బూమింగ్ ఇవన్నీ అండి ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ. అండ్ నేను ఏవిటి టూల్స్ అయితే students కి బెటర్ అని అంటే please make a note, like Java అయినా, పైథాన్ అయినా, టాబ్లూ అయినా, బిఐ టూల్స్ లైక్ ఈటీఎల్ అయినా, ఇన్ఫర్మేటికా అండ్ పవర్ బిఐ. సో ఇవన్నీ అయితే చూసుకోండి. నేను చెప్తున్న skills ఏవైతే ఉన్నాయో వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ. అండ్ నేనైతే ఆల్మోస్ట్ చాలా మటుకు కవర్ చేసిన, అండ్ ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నా. సో మీరు సెకండ్ ఇయర్ ఉన్న, థర్డ్ ఇయర్ ఉన్న స్టార్ట్ డూయింగ్ సమ్ కోర్సెస్, లేకపోతే మీరు ఏవైనా బూట్ క్యాంప్స్ ఉంటాయి, ఫ్రీ కోర్సెస్ ఉంటాయి, అవి చేయడానికి అయితే ట్రై చేయండి. మీకు మీ బీటెక్ అయినా మీ స్టడీస్ అయినా అయిపోయే వరకు మీరు వాటి మీద కొంచెం మీకు పట్టు వస్తే మీకు jobs అయినా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మళ్ళీ చెప్పినట్టు మీకు రిక్వైర్మెంట్, ఒక జాబ్ రిక్వైర్మెంట్, ఒక కంపెనీలో మీకు జాబ్ రిక్వైర్మెంట్ పంపిస్తారు కదా, లైక్ రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ మీకు 100కి 100% ఉండాలన్న లెక్క లేదు. మీరు అట్లీస్ట్ ఒక 70% మీరు దాన్ని మ్యాచ్ అయినా మీకైతే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి. సో రాలేదని అయితే మీరు కంగారు పడొద్దు, ఖచ్చితంగా స్కిల్ ఉన్న వాళ్ళకి ఆబ్వియస్గా వస్తాయి. ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. కొంతమంది ఉంటారు, నేను లైవ్ ఇప్పుడు మా హస్బెండ్ కొన్ని ఇంటర్వ్యూస్ తీసుకుంటారు కదా, దాంట్లో ఎలా ఉంటుంది అంటే ప్రాక్సీస్ పెడతా ఉంటారు. చాలా మట్టుకు ఈ H1s అయినా కొంతమంది ప్రాక్సీలు పెడుతూ ఉంటారు. అంటే పాపం మనం ఏమనలేము, ఎందుకంటే జాబ్ ఆపర్చునిటీస్ లేక ఏదున్నా పర్లేదు అన్నట్టుగా వాళ్ళకి రాకపోయినా ఉంది అని అప్లై చేసి తర్వాత వాళ్ళు దాంట్లో క్యాన్సిల్ అయిపోతారు. సో అలా ఏమవుతుంది అంటే ఆబ్వియస్గా వీళ్ళకి అర్థమైపోతుంది అక్కడ ప్రాక్సీ నడుస్తుంది, లిప్ సింక్ అవ్వట్లేదు అని. సో వాళ్ళు అప్పుడు పట్టించుకోరు, అలానే ఫేస్ మీద చెప్పరు మీరు చీట్ చేస్తున్నారు అట్లా ఏం చెప్పరు. తర్వాత వాళ్ళని సెలెక్ట్ చేయరు, రిజెక్ట్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళు ప్రాక్సీలు ఇచ్చేటప్పుడు నాకు కూడా అప్పుడప్పుడు మా హస్బెండ్ షేర్ చేస్తూ ఉంటాడు అన్నట్టు, సి స్క్రీన్ మీద అసలు మాట్లాడేది లిప్ సింక్ అవ్వట్లేదు, ఒకరు పక్కన ఇంకా వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు అని అంటాడు. అప్పుడు నిజంగానే పట్టించుకోరు, అట్లా పక్కన పెట్టేస్తారు ల్యాప్టాప్ని, వేరే పని చేసుకుంటారు, తర్వాత వస్తారు, ఓకే డన్ అంటారు, మళ్ళీ వాళ్ళకి రిప్లై పోదు. సో మీరు ప్రాక్సీల మీద డిపెండ్ అయినా కూడా మీరు ఒకవేళ లక్కీగా వచ్చినా కూడా తర్వాత గెట్ ఆన్ అవ్వడం కష్టం కదా. అందుకని ముందే నేను చెప్తుంది ఏంటంటే ఏదన్నా మీరు ఓకే నాకు ఇదైతే నేను ఇప్పుడు చెప్పిన వాటిలో దేంట్లోనైనా మీకు ఏది ఈజీ అనిపిస్తుంది, ఎటు సైడ్ పోతే నాకు బాగుంటుంది అని మీకు ఒక క్లారిటీ రావాలి. సో మీకు ఏది బాగుంటుంది, ఏది ఈజీ అనిపిస్తుంది, చేసే పని ఇంట్రెస్టింగ్గా ఏది అనిపిస్తుంది అని అనుకుంటే దాని సైడు మీరు గట్టిగా నేర్చుకొని పోతే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈరోజు కాకపోతే రేపు మినిమం ఒక 20-30 ఇంటర్వ్యూస్ ఫెయిల్ అయితేనే సక్సెస్ అవుతారు. ఫస్ట్ ఇంటర్వ్యూలోనే నాకు రావాలి అంటే అది కుదరని పని. సో ఏదైనా పాజిటివ్గా తీసుకోండి. ఎంత రిజెక్ట్ అయితే అంత లెసన్స్ మీరు నేర్చుకున్నట్టు. మినిమం ఒక టార్గెట్ పెట్టుకోండి, ఒక 20 ఇంటర్వ్యూలు నేను రిజెక్ట్ అవ్వాలి, తర్వాతనే నాకు జాబ్ వస్తుంది అని పెట్టుకోండి. అది మినిమం అండి చాలామందికి. సో మీరు అమ్మో నాకు ఇన్ని పోయినాయి అని అయితే బాధపడొద్దు, లైట్ తీసుకోండి. ఈ రోజు కాకపోయినా రేపైనా సక్సెస్ అవుతారు. సో చెప్పిన పాయింట్స్ని గుర్తుపెట్టుకోండి, హార్డ్ వర్క్ చేయండి, సక్సెస్ అనేది కంపల్సరీ వస్తుంది. అలానే వరి అయ్యి మాత్రం కూర్చోవద్దు. So that's it. So ఈ వీడియో ఇంతే. లైక్ నాకు తెలిసి నేను చాలా మటుకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you so much.